గతమంతా పెత్తందారుల పాలనలో నలిగిపోయిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగనన్న రావడంతో సువర్ణాధ్యాయం మొదలైంది. బడుగు బలహీన వర్గాల ప్రజల గుండెల్లో సంతోషం వెల్లువిరుస్తోంది. నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీ అంటూ బడుగు బలహీన వర్గాలకు మేలు చేస్తున్నారు జగనన్న. వైఎస్ఆర్ నేతన్న నేస్తం ద్వారా పేద నేత కార్మికుల కుటుంబాలకు ప్రతి సంవత్సరం వారి బ్యాంకు ఖాతాల్లో ఇరవై నాలుగు వేల రూపాయలు జమ చేస్తున్నారు. వైఎస్ఆర్ మత్స్యకార నేస్తం ద్వారా పదివేల రూపాయలు, వైఎస్ఆర్ కాపు నేస్తం ద్వారా ఐదేళ్లకు సంబంధించి డెబ్బై ఐదు వేల రూపాయలను బలహీన వర్గాలను ఆదుకుంటున్నారు. వైఎస్ఆర్ లా నేస్తం ద్వారా జూనియర్ లాయర్లకు మొదటి మూడు నెలల పాటు నెలవారీ ఐదు వేల స్టైఫండ్ అందిస్తోంది. వేలాది కోట్లను వారి సంక్షేమం కోసం ఖర్చు చేస్తున్నారు. అంతేకాకుండా వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ద్వారా రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ వెలమలతో పాటు మిగిలిన ఓసీ సామాజిక వర్గానికి చెందిన వెనుకబడిన కుటుంబాలను ఆదుకుంటున్నారు. దేశంలో ఎవరూ చేయని విధంగా సామాజిక సాధికారత కోసం పాటుపడుతున్న ఏకైక ముఖ్యమంత్రి మన జగనన్న.